76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా సికింద్రాబాద్ రేతి ఫైల్ బస్ స్టేషన్ లో జాతీయ జెండా ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన డిప్యూటీ రీజినల్ మేనేజర్ భీమ్ రెడ్డి. ఈ సందర్భంగా భీమ్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బి. ఆర్ అంబేద్కర్ ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం రూపొందించి మనకు అందించారని, జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజని, మన దేశ పునాదులు గట్టిగా ఉన్నాయని అంటే దాని కారణం మన రాజ్యాంగమని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో RBSS MD Hamsamma, controllers సిద్ధి జంగయ్య, ఎం కమలాకర్ గౌడ్, ఎండి యూసఫ్, మరియు విజిలెన్స్ సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యూషన్ ఏర్పడి దాదాపు 2.5 సంవత్సరాలు కష్టపడి వివిధ దేశాలు తిరిగి వాళ్ళల్లో ఉన్నటువంటి సుగుణాలని, ఆ వాళ్ళ రాజ్యాంగంలో ఉన్నటువంటి సుగుణాలన్నింటినీ పొందుపరిచి అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించి ఈరోజు మనకు అందించిండ్రు. సో ప్రపంచంలోనే మనది అతిపెద్ద రాజ్యాంగం. సో అది అమల్లోకి వచ్చిన రోజు 26 జనవరి 1950. సో ఆ రోజు నుంచి మనని మనం కాన్స్టిట్యూషన్ అనుగుణంగా పరిపాలించుకోవడము, వాటి నియమ నిబంధనలకు లోబడి మనము ఈ రోజు వరకు కూడా ముందుకెళ్తా ఉన్నామంటే చాలా గర్వంగా ఉంది. సో ముఖ్యంగా మన యొక్క దేశ పునాదులు చాలా గట్టిగా ఉన్నాయి అని అంటే దానికి కారణం మన యొక్క రాజ్యాంగం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఇందాక వక్తలు అన్నట్టు అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాయి అని అంటే మాత్రం దానికి ఎవరో ఒక వ్యక్తి లేకపోతే ఇంకోటి ఇంకోటో కారణం కాదు, కేవలం రాజ్యాంగమే దానికి కారణం. ఎందుకంటే ప్రతిదీ కూడా మనము ఒక సరే ఎవరి కులాలకు వాళ్ళు ఒక మత గ్రంథాలు ఉన్నా కూడా అందరికీ సంబంధించింది మాత్రం మనకు అన్ని కులాలకు సంబంధించి అన్ని మతాలకు సంబంధించింది మన రాజ్యాంగం. సో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, సో దాన్ని ఇంత తూచా తప్పకుండా మనం పాటిస్తున్నాం కాబట్టి.